Audio Jungle.
Vikarabad జిల్లా పరిగి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ దుకాణ సముదాయాల అద్దె దుకాణదారులు గత రెండు మూడు నెలలుగా చెల్లించకపోవడంతో దేవాదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంజయ్య ఆధ్వర్యంలో శనివారం దుకాణాలకు తాళం వేశారు. గత మూడు నెలలుగా అద్దెలు ఇవ్వకపోవడంతో ఇబ్బంది కలుగుతోందని, కావున తాళం వేయక తప్పలేదని అన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు.
మీకు ఎన్నోసార్లు చెప్పినాం, లక్ష సార్లు చెప్పినాం.
దానికి కిరాయి రావాల్సిన అవసరం లేదు.
ఎవరు పట్టించుకుని పట్టించుకొని మీరు వచ్చి ఏదో దేవస్థానానికి సంబంధించిన కిరాయిలు ఇవ్వనందున వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది.
దానికి కిరాయి రావాల్సిన
నోటీస్కి రెస్పాన్స్ లేనందున ఈరోజు సీల్ వేస్తున్నాము. కిరాయి ఇచ్చిన యెడల వెంటనే దాన్ని తొలగించడానికి సిద్ధం.
ఎన్ని ఎన్ని నెలల నుంచి?
ఆ?
ఎన్ని నెలలు?
మూడు నెలలు ఇవ్వాలండి, రెండు నెలలు ఇవ్వాలి. ఒక్కొక్కరు ఒకరు వన్ మంత్ ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వట్లేదు, ఇవ్వము ఇవ్వమంటున్నారు వాళ్ళు. తర్వాత ఇస్తాము, తర్వాత ఇస్తాము, మాట్లాడాలి, సర్వే చేయాలంటున్నారు, రకరకాలు అంటారు. ఒక్కొక్కరు వాళ్ళకి ఇచ్చామంటారు, ఓనర్కి ఇచ్చామంటారు, ఓనర్ ఎవరో తెలియదు. అందుగురించి సీల్ వేస్తే కానీ మాకు కిరాయి వస్తుంది. దేవస్థానం నిర్వహణ నిమిత్తం కిరాయి అడిగేది కూడా మేము అడిగేది. దేవస్థానం ధూపదీప నైవేద్యము, అర్చకుల జీతాలు ఇవ్వాలంటే పైసలు కావాలి కదండి, అందుగురించి తాళం వేస్తున్నాం మేము.